ఎకరాల 20 గుంటల స్థలం లోపల 100 పడకల ఆసుపత్రి ఇక్కడ శంకుస్థాపన చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సందర్భంగా ఈ ప్రాంతానికి, మా ప్రాంతం ప్రేమ మీద ఈ ప్రాంతానికి వచ్చేసిన దామోదర రాజనరసింహ గారికి
గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో శాంక్షన్ చేసినారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇంకొక మాట చెప్పుకుంటా ఉన్నారు, ఇక్కడ క్యాబినెట్ ముగ్గురు ఉన్నారు కాబట్టి మీరు చేయాల్సిందిగా, న్యాయం చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాం. ఇంతకంటే ఎక్కువగా ఏం లేదు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాం, అప్పుడే అడిగి ఉన్నాం కాబట్టి గౌరవ మంత్రివర్యులు హెల్త్ మినిస్టర్ గారు మాట్లాడాలి.
చేతగా లేదా? నీకు చేతగా లేదా? అది మొదలు మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఈ రోజు అప్పుల పాలు చేసినటువంటి ఆ ప్రభుత్వం నుంచి బాధ్యత తీసుకున్న ఈ క్యాబినెట్ కానీ, గౌరవ ముఖ్యమంత్రి కానీ, ఈ రోజు ఈ ప్రాంతం డెవలప్ కావాలి, బీదల ప్రజల కోసానికి ఇచ్చిన గ్యారంటీలను అమలు పరచడం కోసానికి నానా బాధలు పడుతూ కడుపు కట్టుకొని పనిచేస్తూ ఉంటుంటే పాత గోడలకు సున్నం వేసినమంటావా? అది నీకు నీతిగా అనిపిస్తుందా? నేను చదువుకున్న వాడిని, మీరు చదువుకున్నారా లేదా? లేదు కళ్ళకు ఏమన్నా గంతలు కట్టుకొని తిరుగుతూ నేను మాట్లాడగలను, మీ మాదిరిగా నాకు కూడా నోరు ఉంటుంది. కానీ నాకు మాత్రం మంచి కనిపిస్తుంది, మీకు మాత్రము ఎట్లా చెడు చేయాలి, ఎట్లా పబ్లిక్ లో నాశనం చేయాలని చూసారే తప్ప అవన్నీ ఏం చేస్తలేరు. చివరిగా ఒక మాట చెప్తాను, మంత్రులు ఉన్నారు, ఈ ప్రాంతానికి నీళ్లు కావాలని ఆ రోజు జూపల్లి కృష్ణారావు గారు కానీ నానా బాధలు పడితే 34,000 ఎకరాలకు సాగునీరు వచ్చింది. ఈ రోజు మాడిగల వరకు నీళ్లు తీసుకుపోవడానికి ఆ రోజు శాంక్షన్ చేసిన 178 కోట్లు ఏ రోజు కూడా రైతులను వచ్చిన 5,50,000 రూపాయలు ఇవ్వలేనటువంటి ఎకరాకు ఆ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రిక్వెస్ట్ చేస్తే మొత్తం అందరికీ కూడా శాంక్షన్ చేసినారు. వాళ్ళందరికీ కూడా డబ్బులు రిలీజ్ చేశారు. ఈ రోజు రైతులు ఆనందంగా ఉన్నారు. నీకు చేతనైతే, నీకు దమ్ముంటే ఆ రైతుల దగ్గరకు పోయి అడుగు, వాళ్ళ ముందర నిలబడి అడుగు, వాళ్ళకి నీళ్ళు వస్తున్నాయి. ఈ రోజు కల్వకుర్తిలో మరొక 34,000 ఎకరాలకు ఈ సీజన్ లో మొన్ననే గౌరవ మంత్రి గారు జూపల్లి కృష్ణారావు గారు ఈ జిల్లాకు నాగర్ కర్నూలు సంబంధించిన ఎమ్మెల్యేలతో కలిసి మోటార్లు ఆన్ చేయడం జరిగింది. 10 రోజుల్లో ఈ ప్రాంతాన్ని ఇక్కడ ఉన్నటువంటి వ్యవసాయదారులు, ఫార్మర్స్ బాగుపడుతుందనే ఆలోచన లేక ఈ పోస్టింగ్లు సోషల్ మీడియాలో పెడతా ఉన్నారు. నేను ఇక్కడ ఉన్నటువంటి ఎన్ఎస్యూ కానీ, యూత్ కాంగ్రెస్ కానీ, సోషల్ మీడియా కానీ మీరు ఏం చేస్తున్నారని అడుగుతున్నారు. మంత్రి గారు, నేను కౌన్సిలర్ ఇక్కడ కూర్చున్నప్పుడు ఏది
మాటలు చెప్పాలి అని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది. ముగ్గురు మంత్రులు కూడా చాలా బిజీ షెడ్యూల్ ఉన్నా ఈ రోజు మీరు ఖచ్చితంగా రావాలని చాలాసార్లు రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే చాలా సీనియర్ మంత్రులు కాబట్టి వారికి ఒక్కొక్క జిల్లా ఇన్ఛార్జెస్ గా ఉన్నారు.